నంద్యాల జిల్లా శ్రీశైలం పరిధిలో భారీగా తెలంగాణ మద్యం సీసాలను మంగళవారం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మార్చి 1వ తేదీ నుంచి మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు తనిఖీలు ముమ్మరం చేపట్టారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రం మన్ననూరుకు చెందిన ఓ మహిళ వద్ద తెలంగాణ మద్యం సీసాలు ఉన్నట్లు గుర్తించారు. శ్రీశైలం సీఐ ప్రసాదరావు, ఎస్ఐ లక్ష్మణరావు ఆమెను అరెస్ట్ చేసి 166 క్వార్టర్ మద్యం స్వాధీనం చేసుకున్నారు. శ్రీశైలం సీఐ ప్రసాదరావు మాట్లాడుతూ శ్రీశైలం దేవస్థానం పరిధిలో ఎవరైనా అక్రమంగా మద్యం విక్రయించినా, అసాంఘిక కార్యక్రమాలు చేపట్టినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నమస్కారం. శ్రీశైలం అనేది మహాపుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ మద్యం కానీ, మాంసం కానీ, పొగ త్రాగడం కానీ అన్ని నిషేధించడమైనది. దానికి చట్టపరంగా కూడా అదేవిధంగా ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం కూడా నిషేధించడమైనది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలో అసాంఘిక కార్యకలాపాలు ఎలాంటివి జరగకుండా చూడాలని చూస్తున్నాము. అదేవిధంగా మనకి తెలంగాణ బార్డర్ అవడం వల్ల అక్కడ మద్యాన్ని తక్కువ ధర కొనుక్కొని వచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు పుణ్యక్షేత్రంలో అమ్ముకుంటున్నారు కాబట్టి అలాంటి పనులు చేయకూడదని చెప్పి అందరినీ హెచ్చరించడం జరిగింది. అలా ఎవరైనా పాల్పడిన వారిని కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎక్కడ పట్టుకున్నారు సార్?
ఇది మన టోల్ గేట్ దగ్గర నంది సర్కిల్ పక్కన షెడ్స్.
మీకు సమాచారం ఏమైనా వచ్చిందా సార్?
సమాచారం మేరకు
ఎంత మద్యం పట్టుకున్నారు సార్?
121 Sun Horses quarter bottles, 45 Imperial Blue quarter bottles, total 166 quarter bottle పట్టుకోవడం జరిగింది.
కేసు నమోదు చేస్తారు.
5 లీటర్లు సారాయి. కేసు నమోదు చేస్తున్నాము. ముద్దాయి పేరు వచ్చేసి రమావతి విజయ్ అని చెప్పేసి నేటివ్ తెలంగాణ ఇది. ఆమెని రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది.
భద్రతను పెంచే అవకాశం ఉందా?
ప్రతి ఆదివారము అదేవిధంగా తనిఖీలు కూడా నిర్వహిస్తాము. ఇంకా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా మేము ఎస్ఐ గారు అంతా వాహనాలు తనిఖీ చేయడం జరుగుతుంది.
శ్రీశైలం వచ్చే భక్తులకు కానీ స్థానికులకు కానీ ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? ఇక్కడ పుణ్యక్షేత్రము ఎలాంటివి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టకూడదు అనే విషయాల మీద ఏం సందేశం?
ఇప్పుడు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని చెప్పేసి వాటిపై కఠినంగా వ్యవహరించడానికి కఠినంగా వ్యవహరిస్తాము.
శ్రీశైల దేవస్థానంలోని టూరిస్ట్ బస్టాండులో నిన్న రాత్రి 8 గంటల సమయంలో రమావతి విద్య, తెలంగాణకు చెందిన రమావతి విద్య శ్రీశైలంలో కోటర్ బాటిళ్ళు, కళ్ళు ఒక మీడియా మిత్రుడు మద్యం బాటిళ్లు పట్టుకుంటే కనీసం ఒక thanks లేదు, కృతజ్ఞతలు లేవు, అభినందనలు లేవు. ఒక మీడియా మిత్రుడు నేను ఉత్తేజిత రిపోర్టర్నని నాకు చాలా గర్వంగా ఉంది. కానీ శ్రీశైలం సిఐ మేము పట్టుకున్నాము అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. కానీ ఏదైతేనేమి శ్రీశైల దేవస్థానంలో మల్లికార్జున స్వామి సన్నిధిలో ఎప్పుడూ ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తూ ఉంటానని కోరుకుంటూ ఉత్తేజిత రిపోర్టర్ వి వెంకట శివుడు, శ్రీశైల దేవస్థానం. ఓం నమ.